షర్మిల నుంచి వైఎస్సార్ అభిమానులు కోరుకునేది ఇదే. షర్మిలమ్మ పైన వైఎస్సార్ కుమార్తెగా మాకు ఎప్పుడూ గౌరవం ఉంటుంది. వైఎస్ఆర్సీపీని అధికారంలోకి రావటం కోసం షర్మిల 100% కష్టపడ్డారు. ఈ విషయంలో రెండో ఆలోచనే లేదు. 100% కాదనలేని నిజం. షర్మిలమ్మని చూసిన నాడు వైఎస్సార్ అభిమానులుగా అందరం గర్వించాం. కానీ కొంతకాలంగా షర్మిల నిర్ణయాలు, శైలి వైఎస్ఆర్ను అభిమానించే ప్రతి ఒక్కరి గుండె బాధ పెడుతోంది. అక్కడ మా వ్యక్తిగత అభిప్రాయాలు కంటే వైఎస్ఆర్ లెగసీ ఎక్కడా తక్కువ కాకూడదనేది మీ కుటుంబాన్ని ఆరాధించే ప్రతి ఒక్కరి అభిప్రాయం. షర్మిలతో పాటు పార్టీ అధికారంలో రావటం కోసం ఒక సైన్యమే పనిచేసింది. ఈ రోజు వారు ఎలాంటి ప్రతిఫలం ఆశించడం లేదు. ఇప్పటికీ ఏం ఆశించడం లేదు. వైఎస్ఆర్ గౌరవం ఎక్కడా తగ్గకూడదనేది ఒకే ఒక కోరిక. షర్మిల, మీ కుటుంబ వ్యవహారాల గురించి మేం మాట్లాడం. కానీ మీరు ఎవరిని నమ్ముతున్నారు? వైఎస్ఆర్ జీవించి ఉన్నంతకాలం ఎవరైతే దూషించారో, ఎవరైతే అవమానించారో వారిని మీరు నమ్మటం, వారితో కలిసినట్లుగా సంకేతాలు ఇవ్వటం వైఎస్ఆర్ను దేవుడిగా భావించే మాలాంటి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి వైఎస్ఆర్ కారణమని నాటి ప్రధాని మన్మోహన్ స్వయంగా చెప్పారు. అలాంటి వైఎస్ఆర్ పేరును సిబిఐ ఛార్జ్ షీట్లో పెడితే కోట్లాది గుండెలు తల్లడిల్లిపోయాయి. ఈ పరిణామం సోనియాకు సమాచార లోపంతో జరిగిందని మీరు సమర్థించడం వైఎస్ఆర్ను అభిమానించే ఏ ఒక్కరూ అంగీకరించలేరు. తెలంగాణ కోడలుగా తెలంగాణలోనే రాజకీయం చేస్తానన్నారు. తండ్రి పేరుతో పార్టీ పెట్టారు. చివరకు ఏం చేశారు? ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనానికి ప్రయత్నించారు. తెలంగాణ కాంగ్రెస్ నేతలే అడ్డుకున్నారు. తెలంగాణలో మీరు పోటీ చేయడానికి కాంగ్రెస్ నాయకత్వం ఒక్క సీటు ఇవ్వలేకపోయారు. కనీసం ఎన్నికల్లో మీతో ప్రచారం చేయించడానికి వారు ఇష్టపడలేదు. వైఎస్ఆర్ ఆయన కుటుంబ సభ్యులను టార్గెట్ చేసిన రాధాకృష్ణకు ఇంటర్వ్యూలు ఇవ్వడం, మీకు కావాల్సిన వార్తలను లీకులు ఇచ్చి రాయించడం ద్వారా మీ కుటుంబాన్ని అభిమానించే వాళ్ళ మనోభావాలు ఏంటో గుర్తించండి. మీకు వ్యక్తిగతంగా కొన్ని కోపాలు, ఆవేశాలు ఉండవచ్చు, అభిప్రాయ భేదాలు ఉండి ఉండవచ్చు. కానీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంగా మీతోనే ఉంటున్న మాలాంటి కార్యకర్తలకు ఏం సందేశం ఇస్తున్నారు? నాడు వైఎస్ఆర్ మరణంపై అవాకులు చెవాకులు పేలిన రేవంత్ రెడ్డి లాంటి వారు సైతం ఇప్పుడు వైఎస్ఆర్ లెగసీ కోసం తపిస్తున్నారు. మీరు టీడీపీతో సన్నిహితంగా ఉండడం, ఇంతకాలంగా వైఎస్ఆర్ కుటుంబానికి మద్దతుదారులుగా ఉంటూ పోరాటం చేసి సర్వం కోల్పోయిన వారి మనసులు ఎంత గాయపడతాయో గుర్తించారా? వైఎస్ఆర్ కుటుంబంపై తొలి నుంచి వ్యతిరేకంగా ఉన్నవారు ఈ రోజున మీ పైన ప్రేమను కురిపిస్తున్నారు. ఈ ప్రేమ నిజమైనది కాదు. ఈ నక్కజిత్తుల నేతల ఎత్తుల్లో షర్మిల ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందేమో అనేదే మా ఆవేదన. ఇప్పటికైనా గుర్తించండి, ఎవరి ఆటలోనూ పాముగా మారొద్దు. వైఎస్ఆర్ ప్రతిష్టను మరింత పెంచేలా మీ అడుగులు ఉంటాయని ఆశిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.